Hello friends, welcome to my channel Lakshmi Polineni. ఇప్పుడు మనము Gurugakupulagura చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు సీజన్లోనే దొరుకుతుంది గురుగాకు, ఎప్పుడంటే అప్పుడు దొరకదండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు పచ్చలసందలు తీసుకుందామండి. అలాగే పల్లీలు కూడా పచ్చివి ఒక కప్పు తీసుకుందాము. తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని వాటర్ వేసేసుకొని రెండు విజిల్లు పెట్టుకొని ఉడకబెట్టేసుకుందామండి. ఈ గురుగాకు అనేది ఈ విధంగా ఉంటుందండి. మీకు తెలుసో లేదో, తెలియని వాళ్ళు ఉంటారు కదండి. ఈ విధంగా గురుగాకు దొరుకుతుంది మనకు. ఒక గిన్నెలోకి ఆకు కడిగి పెట్టేసుకొని ఆవగీలు ఇద్దామండి. మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఆవగీలు వేస్తే నసురాసన అంతా పోతుందండి, పచ్చివాసన అంతా పోయి ఈ విధంగా ఊరికే ఆవగీలు ఇస్తే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇవి గింజలు కూడా ఉడికిపోయి ఉన్నాయండి, చూద్దాము. మనకు పల్లీలు పచ్చివి దొరకకపోతే ఎండు ఎండు కూడా ఉంటాయి కదండి, అవి నైట్ నానబెట్టేసుకొని పొద్దున్నే ఈ విధంగా వాటర్లో వేసుకొని ఉడకబెట్టుకున్నా సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు గిన్నెలో స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకునేసి జీలకర్ర కొద్దిగా వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి వేసుకుందామండి. తుంచేసుకొని ఈ విధంగా తుంచుకొని వేసుకున్నామంటే ఎగరకుండా ఉంటుందండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకుందాము. అలాగే ఆనియన్ ఒకటి వేసేసుకొని ఈ విధంగా వేయించేసుకుందామండి ఆయిల్లో. ఈ విధంగా ఇవి వేగిన తర్వాత ఇప్పుడు వంకాయలు కూడా ఒక కప్పు వేసేసుకుందాము. ఇవి కూడా బాగా వేయించేసుకుందాము ఆయిల్లో. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకునేసి కొద్దిగా ఒక టేబుల్ స్పూను ఉప్పు వేసుకుందాము. మీ రుచికి తగినట్టుగా వేసుకోండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం గింజలు ఉడకబెట్టుకున్నాం కూడా కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కాబట్టి చూసి మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని కొద్దిగా మగ్గించుకుందాము. చూడండి, ఈ విధంగా కొద్దిగా వంకాయ కూడా బాగా మగ్గింది. ఇప్పుడు టమోటాలు కూడా ఒక కప్పు టమోటాలు వేసేసుకుందామండి. చిన్న సైజు అయితే ఒక నాలుగు వేసుకోండి, పెద్దవి అయితే ఒక మూడు వేసుకున్నా సరిపోతుందండి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు మనము ఆకు కూడా ఆవుగీలు ఇచ్చుకున్నాం కదండి, ఈ ఆకును కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. అలాగే చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి.
ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకుండేసి మూత పెట్టేసుకుండేసి వన్ మినిట్ బాగా మగ్గనిద్దాము. టమోటాలు వంకాయ అన్నీ బాగా మెత్తగా మగ్గిపోతాయి. చూడండి, ఈ విధంగా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి అంతా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్నాం కదండి పల్లీలు, పచ్చలసందలు, ఇవి ఒక కొద్దిగా వేసేసుకుందామండి. అన్నీ కాకుండా దాంట్లో సగం వేసేసుకొని, అలాగే ధనియా పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా కలుపుకోవాలి అంతా మిక్స్ అయ్యేలాగా. ఇప్పుడు ఒక ఒకటిన్నర గ్లాసు వాటర్ వేసేసుకుందామండి. ఈ మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసేసుకుండేసి మూత పెట్టేసుకుండేసి బాగా ఉడకబెట్టుకుందామండి. టూ మినిట్స్ ఉడకబెట్టుకుంటే బాగా మెత్తగా ఉడికిపోయి అదంతా బాగా మసాలా పడుతుందండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుండేసి ఇందులోని వాటర్ అన్నీ వంపేసుకుందాము. ఈ విధంగా వాటర్ అన్నీ వంపేసుకుండేసి దీన్ని అంతా పప్పు గిత్తితో ఎనిపేసుకుందామండి. ఈ విధంగా అంతా ఎనిపేసుకోవాలి. ఈ విధంగా ఎనిపేసుకొని ఇప్పుడు ఆ నీళ్ళను ఇందులోకి వేసేసుకుందామండి. వంపుకున్న వాటర్ని ఇందులోకి వేసేసుకొని బాగా ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుండేసి మనము కొన్ని సగమే వేసాం కదండి ఉడకబెట్టుకోండి గింజలు. ఇప్పుడు మిగతావి కూడా వేసేసుకొని అన్నీ ఈ విధంగా కలిపేసుకుందాం. తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయండి గురుగు గురుగాకు పుల్లగూరలు. ఇప్పుడు తిరువాత పెట్టేసుకుందామండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోండేసి ఆయిల్ కాయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు నాలుగు దంచుకొని వేసేసుకుందాము. అలాగే ఎండుమిరపకాయలు ఒక రెండు గిల్లి వేసేసుకుందామండి. అలాగే ఆనియన్ కూడా ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసేసుకుందాము. అలాగే కరివేపాకు కొద్దిగా వేసుకొని బాగా వేయించేసుకుందామండి. ఈ విధంగా తర్వాత వేగిన తర్వాత ఇప్పుడు పులగూరని ఇందులోకి వేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఈ విధంగా అంతా ఒకసారి కలిపేసుకున్నామంటే వన్ మినిట్ పాటు ఈ విధంగా కలిపేసుకుండేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకుందామండి.
అంతే అండి, ఎంతో ఈజీగా Gurugakupulagura రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి రాగి ముద్దలేకి. మీరు ఎప్పుడన్నా చేయకుండా ఉంటే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందు ఉంటాను.